నా పేరు రామ్ కుమార్ రెడ్డి, మాది యాదాద్రి భువనగిరి జిల్లా. నేను ఈరోజు పొద్దున దర్శనం కోసం ఐలాండ్ మల్లన్న టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ నేను లోపల పట వేసుకున్నందుకు కౌంటర్ దగ్గర మూడు వందల రూపాయలు చిట్టి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భక్తులు రద్దీగా ఉండడం వల్ల ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇక్కడ ఎవరైతే ఒగ్గోళ్ళు ఉన్నారో అందరికీ ఏక ఒకటేసారి పటాలు వేసే కార్యక్రమం పెట్టారు. మేము ఆ పటాల కార్యక్రమంలో నేను పటంలో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఒక ఒక అతను, అతని పేరు రాజేష్ అట, అతను మా దగ్గరికి వచ్చి నా దగ్గర ఉన్న స్లిప్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అతను నన్ను నా దగ్గర ఏడు వందల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. దానికి నేను నిరసనగా, ఇది దేవాలయానికి సంబంధించింది కాదు కదా, టికెట్ ధర పెంచండి, దేవాలయం కాడ మీరు అన్యాయంగా తీసుకుంటున్నారు పైసలు, ఇది తీసుకోవద్దని చెప్పిన నేను ఆ ఆ విధంగా రాజేష్ క్వశ్చన్ చేసినందుకు నా పటం సగం ఆఫ్ చేసి వెళ్ళిపోయింది అతను. నేను దీనికి కారణంగా నేను సీఈఓ గారికి కంప్లైంట్ చేసిన, అవసరమైతే నేను చైర్మన్ గారి కాడికి పోతా, ఇంకెక్కడికైనా పోయినా సిద్ధం. ఈ నాలాంటి భక్తులకు ఇతరులకు ఎవరికి ఈ విధంగా అన్యాయం జరగకూడదని నేను దేవాదాయ కమిటీ చైర్మన్ గారిని కోరుతున్నా.